Hey there. Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, ఏపీ ట్వంటీ నైన్ టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ ట్వంటీ నైన్ టీవీ.
అంగన్వాడీ కార్మికులు పోరాటాలకు సిద్ధం కావాలని A P anganwadi workers and helpers union జిల్లా అధ్యక్షురాలు పి నిర్మల అన్నారు. Kodumur Anganwadi workers and helpers union project committee మహాసభ గూడూరులోని వాసవి కళ్యాణ మండపంలో యూనియన్ నాయకులు అనంతమ్మ, సుజాత, రత్నమ్మ, సులమ్మల అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షురాలు పి నిర్మల మాట్లాడుతూ గత ప్రభుత్వ కాలంలో దాదాపు నలభై రెండు రోజుల పాటు అంగన్వాడీ కార్మికులు సమ్మె చేసిన నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కనీసం హామీలు కూడా ఇవ్వలేకపోయాడన్నారు. సమ్మె సందర్భంగా ప్రస్తుత కూటమి నాయకులు అంగన్వాడీల సమ్మె శిబిరాల దగ్గరకు వచ్చి తాము అధికారంలోకి వచ్చిన వెంటనే సమస్యలు పరిష్కరిస్తామని హామీలు ఇచ్చారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహారు నెలలు దాటుతున్న అంగన్వాడీల సమస్యలు పరిష్కరించలేకపోవడం సిగ్గుచేటని, సమస్యలు పరిష్కరించకపోగా అంగన్వాడీలను రకరకాల యాప్లు తెచ్చి పనిభారాన్ని పెంచిందని, కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఐసీడీఎస్కు నిధులు ఇవ్వకుండా చేతులు దులుపుకుందని, దేశంలోని సంపదను అంబానీ, ఆదానీ లాంటి కార్పొరేట్ శక్తులకు దోచిపెట్టడానికి కార్మికులు సాధించుకున్న నలభై నాలుగు రకాల చట్టాలను మార్పు చేసి నాలుగు లేబర్ కోడ్లను చేయడానికి పూనుకుందని, లేబర్ కోడ్ల రద్దు కోసం అంగన్వాడీల సమస్యల పరిష్కారం కోసం అంగన్వాడీలందరూ పోరాటాలకు సిద్ధం కావాలని ఆమె పిలుపునిచ్చారు. అనంతరం Anganwadi workers and helpers union Kodumur project నూతన కమిటీని మహాసభలో ఎన్నుకోవడం జరిగింది. ప్రాజెక్టు అధ్యక్షురాలుగా గూడూరు బి సుజాత, కార్యదర్శిగా కోడుమూరు సూలమ్మ, ఉపాధ్యక్షురాలుగా రేణుక, వరలక్ష్మి, అరుణ, సహాయ కార్యదర్శిగా మహేశ్వరి, రత్నమ్మ, అరుణ, కోశాధికారిగా ఇందుమతిలతో పాటు ఇరవై ఐదు మందితో ప్రాజెక్టు కమిటీని మహాసభలో సభ్యులందరూ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. కార్యక్రమంలో అంగన్వాడీ యూనియన్ జిల్లా అధ్యక్షురాలు రేణుక, సిఐటియు గూడూరు డివిజన్ కార్యదర్శి జె మోహన్, కోడుమూరు సిఐటియు మండల అధ్యక్ష కార్యదర్శులు గఫూర్మియా, జీపీ ఈరన్న, కార్మికులు సునంద, సుబ్బమ్మ, వరలక్ష్మి, మేరీ, కృష్ణవేణి, భాగ్య, నాగేశ్వరమ్మ, ఎల్లమ్మ మరియు గూడూరు, బెళగాల్, కోడుమూరు, కర్నూలు మండలాల నుండి అంగన్వాడీ కార్మికులు పాల్గొన్నారు.
వాళ్ళ పైన ఒత్తిడి తీసుకొచ్చి మన జీతాలు పెరిగే పద్ధతిలో కూడా మనం చేస్తాము. మనమైతే ఊరుకోమని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీకు మనవి చేస్తూ, అట్లాగే మన వాళ్ళు మనం ముందుకు పోవాలని చెప్పి మీ అందరినీ కోరుతూ, అదేవిధంగా మీకు సంక్షేమ కార్యక్రమాలు ఇప్పుడు మీరు మీ అంటే సచివాలయం దగ్గర కానీ ఎంఆర్ఓ దగ్గర పోతే గవర్నమెంట్ ఉద్యోగం అనేది ఉంది. ఏమా గవర్నమెంట్ ఉద్యోగం ఉంది, అది తీసేస్తారు చెప్పినారు, గవర్నమెంట్ చెప్పింది. ఇప్పుడు కొంతమందికి పడుతున్నాయి కూడా సంక్షేమ కార్యక్రమాలు. అంటే ఇప్పుడు పిల్లలు తల్లి వందనం అట్లాంటివన్నీ రావడం లేదు కదా, అవన్నీ కూడా వస్తున్నాయి. ఈరోజు గూడూరులో అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కోడుమూరు ప్రాజెక్టు మహాసభ జరుగుతుంది. ఈ సందర్భంగా అంగన్వాడీ వర్కర్స్ కానీ హెల్పర్స్ కానీ చాలా సమస్యలు ఉన్నాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు నలభై రెండు రోజులు పెద్ద ఎత్తున సమ్మె చేశారు. అన్నిటికీ తెగించి ఉద్యోగాలు పోతాయని కూడా భయపడకుండా చేశారు. ఆ సందర్భంగా టీడీపీ నాయకులు మీకు మేము సహకారం ఇస్తాం, మా గవర్నమెంట్ తప్పకుండా ఇస్తామని చెప్పి హామీ కూడా ఇచ్చారు. ఆ తర్వాత అనుకున్న విధంగానే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చారు, కూటమి వచ్చింది. మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది, సంవత్సరం అవుతుంది. ఇంతవరకు అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ యొక్క వాళ్ళ సమస్యలు ఆ వాళ్ళ సమస్యలు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. అందుకని మేము యూనియన్గా వాళ్ళ జీతాలు పెరగాలని చెప్పేసి, అన్ని ధరలు పెరుగుతున్నవి, జీతాలు పెరగడం లేదు. పదకొండు వేల ఐదు వందలు మాత్రం వాళ్ళకి ఇస్తా ఉన్నారు. దానివల్ల వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరొకవైపు యాప్లు, గతంలో ఒకటే యాప్ ఉండేది, చంద్రబాబు నాయుడు టీడీపీలో ఉన్నప్పుడు ఒకటే యాప్ ఉండేది. కానీ ఈ రోజు చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు యాప్లు పెంచారు. సరే మేము వస్తే తగ్గిస్తామన్నారు, కానీ యాప్లు తగ్గించడం లేదు, ఇంకా పెంచుతున్నారు, చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఒకవైపు యాప్లు, ఇంకోవైపు రికార్డ్స్, అవి సరిగ్గా ఇది కాదు, దాంతో ఇబ్బంది పడుతూ మళ్ళీ పిల్లలకు ఆటలు పాటలు అన్ని రకాలుగా వాళ్ళకి నేర్పించాలంటే చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. అందుకని మేము చెప్తా ఉన్నాం, ఒకే యాప్ పెట్టండి, గతంలో లాగానే ఒకే యాప్ పెట్టండి. రికార్డ్స్ రాస్తారు, యాప్ చేస్తారు, పిల్లల్ని ఆడిస్తారు, అన్ని రకాలుగా వాళ్ళు చేస్తారు. కానీ ఆ రకంగా వాళ్ళ పైన ఇంత ఒత్తిడి పెడితే మానసికంగా చాలా ఇబ్బంది పడి అనారోగ్యాల పాలవుతున్నారు. ఒకవైపు జీతం పెరగలేదు, ఇంకోవైపు వాళ్ళ పైన ఒత్తిడి పెరుగుతూ ఉంది, అందుకని ఇబ్బంది పడుతుంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం దిగివచ్చి ఏదైతే అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల విషయంలో జోక్యం చేసుకుని ఆ సమస్యలు తప్పకుండా పరిష్కారం చేయాలని చెప్పేసి మేము మనవి చేస్తా ఉన్నాము.